నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొంతమంది ఎంత కష్టపడినా కూడా job దొరకదు. అది గవర్నమెంట్ job కానివ్వండి, కార్పొరేట్ job కానివ్వండి, IT job కానివ్వండి.
యా
కష్టంతో పాటు లక్ కూడా కలిసి వస్తేనే job తగులుతుంది అని అంటూ ఉంటారు.
యా యా
సో అది నిజమేనా గురువు గారు?
తప్పకుండా, అవునమ్మా, నిజమే.
కొంతమంది జాయిన్ అయిన తర్వాత పాలిటిక్స్ వల్ల ఆ బాధలతోటి తొందరగా ఆ జాబ్లో నుంచి బయటికి రావడము లేదా మేనేజ్మెంట్ తీసేయడము జరుగుతూ ఉంటుంది.
యా,
అసలు ఎలా గురుగారు, జాబ్స్ ఎందుకు ఇన్ని బయటపడిపోతున్నారు వాళ్ళు, లేదా జాబ్స్ ఎందుకు దొరకట్లేవు? దీనికి ఏమైనా ప్రత్యేకంగా కారణం ఉంటుందంటారా?
ఖచ్చితంగా కారణం ఉంటుంది, దానికి రెమెడీ కూడా ఉంటుందమ్మా.
ఓకే, రెమెడీ ఉంది.
ఒకవేళ జాబు రాకపోతే ఏం చేయాలి, అసలు వాళ్ళకి జాబ్లో ఎందుకు ఆ ఇబ్బంది ఉంటుంది, లేదా జాబ్లో ఒక మంచి టాప్ పొజిషన్లోకి ఎందుకు వెళ్తాడు అనే దానికి జాతచక్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది. ఇక్కడ మనకి జ్యోతిష్య శాస్త్రంలో job అనేటువంటి 10th house, దశమ స్థానము, అలాగే ధనస్థానము, ఆరో స్థానము, ఈ మూడు స్థానాలని మనం పరిశీలన చేయాలి ఎప్పుడు కూడా.
10th house. ఓకే గురుగారు.
ఈ మూడు బాగుంటే ఆటోమేటిక్గా వాళ్ళకి బాగుంటుంది. అందుకే చిన్నప్పుడు ఏం చెప్తామంటే, మీ పిల్లల్ని చదివించేటప్పుడే కొంతమంది చూడండి మంచి మెరిట్, బాగా ఫస్ట్ ర్యాంక్ వస్తారు, వాళ్ళు మంచి మెరిట్స్ సంపాదిస్తారు, కానీ job సరిగ్గా ఉండదు వాళ్ళకి.
అవును.
కొంతమంది పెద్దగా ఏం చదవరు, ఏదో యావరేజ్ స్టూడెంట్ అయినా కానీ మంచి పొజిషన్లోకి వెళ్తారు.
అవును గురుగారు.
కారణం ఏమిటంటే ఇక్కడ కొంతమందికి విద్యాభావం బాగుంటే కొంతమందికి job చేసే కెరియర్ స్థానం చాలా బాగుంటుంది.
job.
అయితే ఎవరైనా కానీ ఒక ఏజ్ వచ్చినప్పటి నుంచి జాతకం చూపించుకొని వాళ్ళు ఏమి చదివితే వాళ్ళ కెరియర్ బాగుంటుంది అనేది ఒకటి ఉంటుంది జ్యోతిష్ శాస్త్రంలో. అంటే ఫైనాన్స్ వేటి మూలంగా వస్తుంది.
ఓకే.
ఇప్పుడు సన్ మూలంగా వస్తుంది అనుకోండి, వాళ్ళ మెడికల్ రంగాలు, ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్ కావచ్చు, ఇట్లాంటి వాటి ద్వారా. మూన్ అనుకోండి ఫుడ్ రిలేటెడ్, హోటల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఒక హోటల్ పెట్టుకోవడం కానివ్వండి, అట్లా. జూపిటర్ అయితే టీచింగ్స్ రిలేటెడ్, కొంతమంది చూడండి ఇవి టీచింగ్ రిలేటెడ్ సంబంధించి ట్రైనింగ్ తీసుకుని గవర్నమెంట్ జాబ్స్ కొడుతుంటారు, లేదా బ్యాంకింగ్ రిలేటెడ్, లేదా కన్సల్టెన్సీ బిజినెస్లోకి వెళ్తే కనుక, ఇలా ఒక్కొక్క గ్రహం ఒక్కో దాన్ని సూచిస్తుంది.
Okay okay. అంటే రాశి పరంగా జాబ్ని ఎంచుకోవాలా గురుగారు?
రాశిపరంగా కాదు, వీళ్ళకి ధనాధిపతి ఎవరయ్యారో, దశమాధిపతి ఎవరయ్యారో, ఇక్కడ మూడు రకాలమ్మా. ధనాధిపతి బాగుంటే మీకు జాబ్తో సంబంధం లేకుండా బిజినెస్ చేసినా సరే డబ్బులు వచ్చేస్తాయి, మీకు బిజినెస్ యోగం ఉంటే.
ఓకే గురుగారు.
10th lord బాగుంటే కెరియర్ పరంగానే, అంటే వాళ్ళు job పరంగానే ఎదుగుతూ ఉంటారు. 6th lord బాగుంటే వాళ్ళ డైలీ లైఫ్ ఏదో రకంగా చక్కగా వెళ్ళిపోతూ ఉంటుంది, అది కూడా జాబ్ని తీసుకుంటాం.
అసలు మనకి ఏది బాగుంది అని తెలుసుకోవడం ఎలా గురుగారు?
చెప్తాను, అదే వాళ్ళ జన్మ లగ్నం నుంచి దశమాధిపతి ఎలా ఉన్నాడు, దశాంశ చక్రం ఎలా ఉందో చూసుకోవాలి.
ఓకే, తప్పకుండా.
చూసుకొని దానికి తగ్గ ప్రొఫెషన్ ఫస్ట్ ఎంచుకోవాలి.
అంటే ఎలా అంటే ఇప్పుడు మనం ఒక దగ్గర ఒక ప్రాంతానికి వెళ్తున్నాము, ఆ ప్రాంతంలో చలి ఎక్కువగా ఉంటుంది అన్నప్పుడు ఏం చేస్తాం, స్వెటర్ వేసుకొని వెళ్తాం.
వెళ్తాం.
ఎక్కువ వేడి ఉంటుంది అన్నప్పుడు కొంచెం తేలిగ్గా ఉండే వస్త్రాలు ధరించి వెళ్తాం, అంతే కదా.
అంతే గురుగారు.
అలాగే వీళ్ళకి సరిగ్గా job చేసే టైంకి అసలు వీళ్ళకి ఏ మహాదశలు నడుస్తున్నాయి, వ్యతిరేకించే మహాదశలు ఏమైనా నడుస్తున్నాయా, అనుకూలించే మహాదశలు నడుస్తున్నాయా, ఇవి తెలుసుకోవాలి. తెలుసుకుని వ్యతిరేకించే మహాదశలు నడిచేటప్పుడు దానికి సంబంధించిన దానము మంత్రం చేసుకోవచ్చు. కానీ యూనివర్సల్గా అందరికీ కూడా ఏంటంటే ఏదో ఒక job పరమైన ప్రాబ్లం ఉంది కానీ జాతకం లేదు అనుకునే వారు కూడా చక్కగా వాళ్ళు లలితా సహస్రనామాల్లో ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అనే మంత్రం, లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః ఈ మంత్రం రోజు 40 నిమిషాలు కనుక చేసినట్లయితే, నేను కొన్ని వందల వేల మందికి చెప్పానమ్మా ఈ మంత్రం అందరికీ ఫలించింది. కాకపోతే కంటిన్యూ చేయాలి. 2 రోజులు చేసి మళ్ళీ ఒక 3 రోజులు మానేసి, మళ్ళీ ఒక 4 రోజులు చేసి మళ్ళీ ఒక వారం మానేసి అలా చేస్తే కంటిన్యూటీ 40 నిమిషాలు చేయాలి.
40 రోజులు మొత్తం చేయాలి.
40 నిమిషాలు రోజు job వచ్చే వరకు చేసుకోవడం మంచిది.
ఎన్ని రోజులు చేయాలి? ఓకే ఓకే.
ఒక్కోసారి కొంతమందికి 1 మంత్లో వస్తుంది, 2 మంత్స్ అవుతుంది, కొంతమంది 3 మంత్స్ అవుతుంది.
అవును.
వాళ్ళ దీన్ని బట్టి, వాళ్ళకుండే గ్రహస్థితి, వాళ్ళకుండే బలాన్ని బట్టి. ఇప్పుడు ఎలా అంటే మానవ ప్రయత్నం, దైవానుగ్రహం, గ్రహానుగ్రహం ఈ మూడు కలిసినప్పుడు ఆటోమేటిక్గా సెట్ అవుతుంది.
అవును గురుగారు.
మన ప్రయత్నం మనం చేస్తున్నాము, గ్రహానుగ్రహం కావాలి, ఒక దానం ఇస్తాం. అదేవిధంగా దైవానుగ్రహం కావాలి, దానికి మంత్రం చదువుకుంటాం. ఆ రకంగా మనం చూసుకుంటుంటారు. ఇంకోటి ఏంటంటే కొంతమందికి job యోగాలు ఉండవు, వ్యాపార యోగాలు ఉంటాయి.
అవును గురుగారు.
అలాంటి
వాళ్ళు ఎలా అంటే సంవత్సరాలు సంవత్సరాల కొద్దీ జాబే కావాలి, గవర్నమెంట్ జాబే కావాలి అని కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ గురించి వాళ్ళకి తెలియదు.
యా మీరు ఇప్పుడు అన్నారు గవర్నమెంట్ job అని కూడా ఒక విషయం తీశారు.
అవును గురుగారు.
అందులో రవిచంద్రుల ద్వారా ధనయోగం వస్తేనే గవర్నమెంట్ job.
ఓకే.
కుజుడి ద్వారా వచ్చినా గవర్నమెంట్ జాబ్ వస్తుంది, కానీ ఐఏఎస్, ఐపీఎస్, పోలీస్ డిపార్ట్మెంట్లోకి వెళ్తారు.
ఆహా.
గురువు ద్వారా గవర్నమెంట్ కాంబినేషన్స్ వస్తే బ్యాంక్స్లోకి వెళ్తారు, లేదా టీచర్స్ అవుతారు. అలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేసేటప్పుడు అసలు వాళ్ళకి ఎంతవరకు యోగం ఉందని చూసుకోవాలి. కొంతమంది చూడండి స్టార్టింగ్లో రావు, కానీ ఏ 40స్లోనే మళ్ళీ పెళ్ళి అయిపోయి ఆల్రెడీ ప్రైవేట్ జాబ్ చేస్తూ ఏదో ఒక job చేస్తారు, టక్కని గవర్నమెంట్ జాబ్ వస్తుంది.
అవును.
మరి కొంతమందికి 20స్లోనే వస్తుంది. ఇక్కడ ఏంటంటే what is the దశ, మీకు ఎంత యోగం ఉంది, ఆ యోగా ఖచ్చితంగా మీకు వస్తుందా రాదా, ఒకవేళ ఉన్న కొంత యోగం మీకు ఫలించాలంటే ఈ మంత్రం చేసుకోవాలి, దానికి సంబంధించిన బలాన్ని పెంచుకోవాలి. అట్లా ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు మనకు బాడీలో ఇబ్బంది ఉంది, స్కానింగ్ రిపోర్ట్ తీస్తాం, తీస్తే మీకు ఏం తక్కువ ఉన్నాయి, విటమిన్ D3 ఉందా, D3 6 తక్కువ ఉందా, 9 తక్కువగా ఉందా, D12 తక్కువగా ఉందా, B12 తక్కువగా ఉందా అని తీస్తాం అన్ని కదా.
B3 నుంచి B12 వరకు, లేదా విటమిన్ డిగా, ఇట్లా రకరకాలు ఉంటాయి. దాన్ని బట్టి మనం ఆ క్యాప్సూల్స్ వేసుకోవడము, దాన్ని ఎట్లా చేస్తాము, మన జన్మజాతకంలో కూడా ఏది బలహీనమైన ప్లానెట్ ఏంటి, బలమైన ప్లానెట్ ఏంటి, దీనివల్ల కలిగే లాభాలు ఏంటి, దీనివల్ల కలిగే నష్టాలు ఏంటి, దాన్ని మనం ఎట్లా బలపరుచుకోవాలని తెలుసుకోవాలి. తెలుసుకుంటూ సరే నాకు ఇవన్నీ తెలియవు, నేను ఆ మంత్రం చేసుకొనైనా సరే తరించగలను అనుకుంటే ఖచ్చితంగా చేసుకోవడం ద్వారా ఉద్యోగం వస్తుంది. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి వ్యాపార యోగాలు ఉంటాయి, కొంతమందికి ఉద్యోగ యోగాలు ఉంటాయి.
అవును,
వ్యాపార యోగం ఉన్నప్పుడు మీరు ఎంత ఉద్యోగం ప్రయత్నం చేసినా రాదు.
రాదు.
వాళ్ళ ఆలోచన కూడా అప్పుడే మైండ్ కూడా వ్యాపారం చేస్తే బాగుందని తిరుగుతూ ఉంటుంది. కానీ వాళ్ళకి యోగం ఉందో లేదో తెలియకపోవడం వల్ల వాళ్ళు చేయలేకపోతుంటారు. అదే కనుక వాళ్ళకి సరే వ్యాపార యోగం ఉంది, అందులో కూడా మళ్ళీ జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుందంటే మళ్ళీ అందులో రకాలు ఉంటాయి. మీరు సర్వీస్ ఓరియంటెడా అంటే ఏదైనా సర్వీసెస్ ఇవ్వడం, లేదా ప్రోడక్ట్ రిలేటెడ్ వ్యాపారం చేయాలా. సర్వీస్ ఓరియంటెడ్ అయితే ఇప్పుడు ఇవాళ రేపు చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కారు షోరూమ్ పెడితే అది డైరెక్ట్గా ప్రోడక్ట్, కారు రిపేర్ చేస్తే సర్వీస్.
అవును గురుగారు.
స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయి, సర్వీసెస్ అవన్నీ కూడా. ఆస్ట్రాలజీ సర్వీస్, లేకపోతే కన్సల్టెన్సీ, లా కన్సల్టెన్సీ సర్వీస్, లేకపోతే ఏదైనా కన్సల్టెన్సీ సెంటర్ పెట్టుకున్నాం సర్వీస్ అంటే మీరు ప్రోడక్ట్ అమ్మట్లే, మీ తెలివిని మీ సర్వీసెస్ని ఇస్తున్నారు అక్కడ. అది సర్వీస్ ఓరియంటెడ్ బిజినెస్లు ఉన్నాయా, లేకపోతే ప్రోడక్ట్ అమ్మడం ద్వారా ఉన్నాయా. కొంతమంది ఏదో తయారు చేస్తూ ఉంటారు, అలా ప్రోడక్ట్ అమ్మడం ద్వారా ధనయోగాలు ఉంటే ప్రోడక్ట్ అమ్మాలి, సర్వీసెస్ ఉంటే సర్వీసెస్ చేయాలి. లేదా మధ్యవర్తిత్వం ఉంటుంది. ఇప్పుడు జొమాటో ఇవి ఉన్నాయి, వాళ్ళు ఇచ్చేది ప్రోడక్టే కానీ వాళ్ళ ప్రోడక్ట్ కాదు, అది మీడియేటింగ్.
అవును.
అది అంటే వీళ్ళు ఒక ప్లాట్ఫామ్ పెట్టుకొని అమ్మేవాడి దగ్గర నుంచి తీసుకొని కొనేవాడికి ఇచ్చేసి ఇందులో కొంత కమిషన్ పెట్టుకుంటున్నాడు, అది బుధుడు ద్వారా వస్తుంది. సో మీ యొక్క కెరియర్, మీ యొక్క ధనయోగం ఎందులో ఉంది అని పర్ఫెక్ట్గా తెలుసుకొని ఆ మార్గంలో వెళ్ళడం ద్వారా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. ఉదాహరణకి ఇటు సైడ్ తిరుపతి ఉంది, తూర్పు వైపు మనం ఇటు వెళ్తే తిరుపతి వస్తుంది, రివర్స్లో వెళ్తుంటే రాదు, భూమి మొత్తం తిరిగి మళ్ళీ వెళ్ళాలి అక్కడికి. కాబట్టి అలా ఏంటంటే మీకు అసలు ఏ యోగం ఉంది, ఏ మహాదశ యోగిస్తుందా యోగించట్లేదా, దానికి ఏ మంత్రం చేసుకోవాలి, ఇది ప్రధానంగా తీసుకోవాలి.
అవును.
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంతమందికి job ఉండే యోగం ఉంటుంది కానీ మధ్యలో గ్యాప్ యోగం ఉంటుంది. అంటే ఒక 6 నెలలు సంవత్సరం job లేని టైం, లేకపోతే కొంతమంది ఒక్కోసారి అసలు జాబే లేకుండా తిరుగుతున్నానండి 10 ఏళ్ళ నుంచి అంటూ ఉంటారు కొన్ని నెలల్లో. ఎందుకంటే ఆ టైం అలా నడుస్తుంటుంది. కానీ job విషయం దగ్గరికి వస్తే కనుక మనం మానవ ప్రయత్నంగా కొంత చేస్తే అది వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనకి జనరల్గా ఉండే యోగాలు మహాభాగ్య యోగాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు దానికి మాత్రం మీకు స్పెసిఫిక్గా కొన్ని అద్భుతమైనటువంటి నీచభంగ రాజయోగాలు, విపరీత రాజయోగాలు ఉండాలి. కానీ జనరల్గా job చేసుకోవడానికి పెద్ద యోగం ఏం అక్కర్లేదు. అక్కడ కొంచెం job యోగం ఉంది, మీరు కొంచెం ప్రయత్నం చేశారు, ఒక మా అమ్మవారి మంత్రం చదువుకున్నారంటే వచ్చేస్తుంది అక్కడ. అలా కాదండి నేను పెద్ద మిలియనీర్ అవుదాం అనుకుంటున్నా, ఈ బిజినెస్లో నేను టాప్ రేంజ్లోకి వెళ్ళాలి, కొన్ని కోట్లు సంపాదించాలంటే మాత్రం అక్కడ నీచభంగ రాజయోగమా, విపరీత రాజయోగమా, వ్యాపార యోగాలు ఉన్నాయా లేవా, పంచమహాపురుష యోగాల్లో ఏదైనా బలంగా ఉందా లేదా, D10లో పరిస్థితి ఏమిటి, ఇవన్నీ మనం చూసుకుంటాం. అవి
ఇంకొక డౌట్ గురుగారు, కొంతమంది గవర్నమెంట్ జాబ్ గురించి చదివే వాళ్ళు ఎంతకాలం చదువుతూనే ఉంటారు.
అవును,
అలా చదివే కొద్దికి వాళ్ళకి డిలే అవుతూనే ఉంటుంది. రాకపోయేసరికి వేరే జాబ్ చేసుకోవడం మంచిదా, లేకపోతే ప్రయత్నించడమే మంచిదంటారా? సంవత్సరాలు.
జాతకచక్రంలో గనక గవర్నమెంట్ జాబ్ యోగం ఉంటే ఖచ్చితంగా వస్తుందమ్మా.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే యోగం ఉండడం వేరు, ఆ సమయం రావడం వేరు. ఎలా అంటే కొంతమందికి ఇందాక నేను మీకు అన్నాను, 40వ ఏట కూడా గవర్నమెంట్ జాబ్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
కొంతమంది 20వ ఏట 21కే తెచ్చేసుకున్న వాళ్ళు ఉంటారు. అలా ఏంటంటే వాళ్ళకి ఎర్లీగా వచ్చే యోగం ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా వస్తుంది. నేను చాలామంది చూసాను. ఒకసారి ఏమైందంటే ఇట్లాగే మా రిలేషన్స్, ఇది జరిగి ఒక 10 years అవుతుంది ఆల్మోస్ట్, మా రిలేషన్స్ ఇంటికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఆ రిలేషన్స్లో ఒక అబ్బాయిది చూపించారు. చూపిస్తే నేను చూసి ఇతనికి గవర్నమెంట్ జాబ్ యోగం ఉందంటే అందరు నవ్వారు. 10th fail అయిపోయి ఈయనకేం గవర్నమెంట్ జాబ్ వస్తుందని. ఏమోనండి ఇక్కడ రవిస్తున్నాడు, మరి ఏదైనా మిరాకిల్ జరగవచ్చా, మా అమ్మవారు అనుగ్రహం అంత పెద్ద విషయం ఏముందన్న.
అవును.
అనుకోకుండా ఆ సంవత్సరం అబ్బాయి 10th pass అయ్యాడు. చెప్తా చూడండి, పెద్ద ఇది అసలు ఇది పెద్ద మిరాకిల్. అయిన తర్వాత ఒకతను గవర్నమెంట్లో ఒక మంచి స్టేజ్లో ఉన్న వ్యక్తి, ఆయన ఏంటంటే అప్పుడప్పుడు కొంచెం బాగా తెలిసిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనే వాళ్ళకి కొంచెం ఆ సబ్జెక్ట్స్ రాయించి కొంచెం సపోర్ట్ చేసి గవర్నమెంట్ జాబ్ వచ్చేలా చేసేవాడు ఆయన. ఆ సంవత్సరం ఏమైందంటే వాళ్ళ మిస్సెస్ ఏమైనా అందరికీ వేయిస్తారు, మన దాంట్లో ఉండే వాళ్ళకి వేయించరు ఏంటి మీరు జాబ్స్ ఏంటో అంటే, సరే ఎవరెవరు ఉన్నారంటే లిస్ట్ తీసుకొచ్చింది. ఈయనకి 10th అయిపోయి ఇంకోటి ఏదో కోర్స్ చేశాడు. ఈ రైల్వేలో గ్యాంగ్మెన్స్ ఉంటారు, వాళ్ళకి పెద్ద చదువు అక్కర్లే, అందులో జాబ్ వచ్చేసింది, గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది.
అది గవర్నమెంట్ జాబ్.
అసలు అందరూ ఏమనుకున్నారంటే అప్పటి వరకు అసలు 10th fail, job లేదు, అసలు పెళ్ళి అవుతుందో అవ్వదో తెలీదు, ఏముంటుందో లైఫ్ అనుకున్నారు. కానీ ఆ జాతకంలో నేను అప్పుడు చూసినప్పుడు 10 years back పర్టికులర్గా రవి మహర్దశ వస్తూ అక్కడ గవర్నమెంట్ జాబ్ వచ్చే యోగం ఉంది, మంచి వివాహ యోగం ఉంది, సంతాన యోగం ఉందని చెప్తే వాళ్ళు అసలు ఆ రోజైతే అందరూ నమ్మలే. ఏమీ చదువుకోలేదు, ఏమీ జాబ్ చేయట్లేదు, అసలు గవర్నమెంట్ జాబ్ వస్తుందన్నా లేకపోతే పెళ్ళి అవుతుందన్నా సంతానం పుడతారంటే ఎట్లా నమ్ముతారు? ఏమీ చేయట్లేదు, అసలు ఫస్ట్ అసలు సెటిలే అవ్వలేదు కదా, సెటిల్ అవ్వనప్పుడు ఎట్లా అవుతుంది అని అనుకున్నారు.
అవును.
కానీ జాతక చక్రంలో యోగం ఉంటే అది ఆటోమేటిక్గా అవుతుంది.
ఇంకొంతమంది ఎలా అంటే గురుగారు, ఎంత మంచి జాబ్ వచ్చినా కూడా దాన్ని నెగ్లెక్ట్ చేసేసి వాళ్ళకి నచ్చిన జాబే కావాలి అని కోరుకుంటూ ఉంటారు.
కావాలంటారు. ఎందుకు నేను చాలామంది చూశాను. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ వచ్చాక వదులుకున్న వాళ్ళని చాలామందిని చూశాను.
అవును.
నేను మొన్న ఇట్లాగే ఒక అమ్మాయి ఆ మహాదశలు నడుస్తున్నాయి, అంటే గవర్నమెంట్ జాబ్ ఉంది, టీచింగ్ జాబ్ ఉంది, ఒక 70,000 ఎంతో డ్రా చేస్తుంది.
నేను మానేస్తాను గురువు గారు అంటుంది. ఎందుకమ్మా ఏంటి రీజన్ ఏమిటంటే నాకు ఫ్రీడమ్ లేదు, రోజు బస్సులో ఒక గంటన్నర రావడం గంటన్నర వెళ్ళడం అవుతుంది. ఆ జాబ్లో పర్టికులర్గా నాకు ఈ జాబ్ అవ్వడం వల్ల నాకు కొన్ని కొన్ని ఫ్రీడమ్స్ ఉన్నట్లు నేను బిజినెస్ చేసుకుంటా ఉంటుంది. నన్నమ్మ నీకు ఇప్పుడు ఇలాగే వదిలేయాలనిపిస్తుంది, this is wrong decision. Government job రాక చాలామంది బాధపడతారు, ఒక 1 year ఇలాగే ఉంటుంది, మీకు వైరాగ్యం ఉంటుంది, మానేయాలి మానేయాలని ఉంటుంది. బిజినెస్ అంత ఈజీ కాదు, బిజినెస్ యోగాలు మీకు లేవు, సో మీరు ఇది ఓపిక పట్టండి, ఈ రెమెడీ చేసుకోండి అన్నాక అప్పుడు ఆ మైండ్ సెట్ కొంత మారింది. ఇప్పుడు అదే డెసిషన్ తొందరపాటు నిర్ణయం తీసుకొని job వదిలేసి ఏదో వ్యాపారం పెట్టి అది సాగక ఇప్పుడు ఇంత చక్కగా సాగుతున్నదాన్ని పాడు చేసుకుంటారు తెలియక.
అవును.
అలాంటప్పుడు వాళ్ళు కన్సల్ట్ అయితే కూడా చెప్తాం, లేదంటే మీకు నిజంగానే బిజినెస్లో యోగం ఉంది వెళ్ళొచ్చు అని చెప్తాం, లేదనుకోండి లేదని చెప్తాం. అలా జాతకంలో ప్రతిదీ ఉంటుందమ్మా.
తప్పకుండా గురుగారు. job రావట్లేదు అని బాధపడే వాళ్ళకి, లేదా జాబ్లో జాయిన్ అయ్యాము చేయలేని పరిస్థితులు, లేదా అక్కడ ఉన్న పాలిటిక్స్ వల్ల వదిలేయాలి అనుకుంటున్నాము అనే వాళ్ళకి మీరు మిమ్మల్ని కన్సల్ట్ అవుతే మీరు చెప్తా అంటున్నారు.
చెప్తాం. ఇంకోటి ఏంటంటే పాలిటిక్స్ అనేది ఏంటమ్మా ప్రతి దగ్గర ఉంటుంది.
Thank you గురుగారు.
అయితే వాళ్ళ పర్సనల్ చార్ట్లో 10th lord ఎక్కువ పాపగ్రహాలతో సంబంధం ఉంటే వాళ్ళు ఏ జాబ్కి వెళ్ళినా అక్కడ ఏదో గొడవ జరుగుతూనే ఉంటుంది, పాలిటిక్స్ అవుతూనే ఉంటుంది.
ఉంటాయి గురుగారు.
అది
అదే ఆ సిచ్యువేషన్ నుంచి ఎలా తప్పుకోవాలి అనే విషయం.
బయటపడాలంటే కూడా ఇందాక నేను చెప్పిన మంత్రం ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః ఖచ్చితంగా పనిచేస్తుంది.
అలాంటి పాలిటిక్స్ వల్ల మన లైఫ్స్ కూడా స్పాయిల్ అయ్యే అవకాశం ఉంది.
స్పాయిల్ అవుతుంటాయి. బట్ నేనేమంటానంటే నువ్వు గేమ్ ఆడడం నేర్చుకోగలగాలి. నువ్వు ఎక్కడికైనా పారిపోతావు, ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర, ఇంకో దగ్గర కాకపోతే ఇంకో దగ్గర.
లేదు. అవును.
నువ్వు నిలబడ్డం నేర్చుకోగలగాలి, నువ్వు ఎట్లా హ్యాండిల్ చేయాలో నేర్చుకోగలగాలి. నువ్వు కూడా ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడం నేర్చుకోవాలి. కానీ నువ్వు పారిపోతూ ఉంటే నువ్వు ఎక్కడికైనా ఎంత దూరం ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
ప్రతి ఆఫీస్లో ఒక వ్యక్తి ఉంటాడు, పాలిటిక్స్ చేసేవాడు ఒక వ్యక్తి ఉంటాడు, మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు, మంచి బాస్ ఉంటారు, కొన్ని కొన్నిట్లో మంచి బాస్ ఉంటారు. మనం దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలుసుకోవాలి. కానీ ఇప్పుడు సైకిల్ నడుపుతామమ్మా, పడిపోతుంటాం. మనం పడిపోతున్నామని సైకిల్ నేర్చుకోవడం ఆపేస్తున్నామా, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో నేర్చుకుంటున్నామా?
లేదు, ఎలా హ్యాండిల్ చేయాలో నేర్చుకుంటున్నాం.
అంతే అంతే. అది
తప్పకుండా గురుగారు, thank you.
శ్రీమాత్రే నమః.
చూసారు కదా, మీ పేరు మీద job యోగం ఉందా లేదా బిజినెస్ యోగం ఉందా అని గురువు గారిని కన్సల్ట్ అయితే తెలియజేస్తారు. మరిన్ని వివరాల కోసం మా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.